అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అయితే చాలామంది నాకు ఇన్స్టాలో కామెంట్ పెడుతున్నారు, మీ కుకింగ్ స్టైల్ చాలా బాగుంది, బట్ మీరు కుకింగ్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని. సో అందుకని ఇదిగోండి నేను కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను. చూడండి, ముందుగా ఇనప కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంకా ఉల్లిబొందు వేసి చక్కగా వేపుకున్నాను అనమాట. అలాగే చిన్న అల్లం ముక్క తురుముకుంటున్నాను. ఇంతకీ కర్రీ ఏంటో చెప్పలేదు కదా, సింపుల్గా ఈజీగా చేసుకునే కోడిగుడ్డు పొరుటు. బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే ఏంటంటే లంచ్ బాక్స్లో మనము ఒక 2 గంటల తర్వాత మూత తీసినా అసలు ఎగ్ స్మెల్ రాదనమాట. సన్నగా అల్లం ముక్క తురిమాను, అలాగే చిన్న వెల్లుల్లిపాయ కూడా తురుముకున్నాను, అలాగే కొంచెం పసుపు, అలాగే మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఆ తరువాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర ఇంకా కరివేపాకు కూడా వేసుకోండి. ఈ స్టేజ్లో మీరు కావాలంటే మెంతుకూర కూడా వేసుకోవచ్చు. ఇది ఏంటంటే ముందుగా వేసేస్తే చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఒక్కొక్క కర్రీలో నేను లాస్ట్లో వేస్తాను కొత్తిమీర, కరివేపాకు, కానీ కొన్ని కూరల్లో ముందే వేసుకోవాలి. చక్కగా మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గిన తరువాత ఇక ఈ స్టేజ్లో మీరు చక్కగా కారం వేసేసుకోవాలి. సో కారం కూడా మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే మన ఇంట్లో పట్టుకున్న కారం అయితే చాలా బాగుంటుంది. సో ఇలాగా కారము వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గిన తర్వాత చక్కగా ఈ విధంగా గుడ్డు కొట్టుకోండి. నాకు యాక్చువల్గా నేను ముగ్గురు మనుషులకి నాకు 4 ఎగ్స్ సరిపోతాయి. ఎగ్స్ ఎప్పుడైనా కోడిగుడ్డు పొరుటు చేసినా, ఆమ్లెట్ చేసినా, లేదా బాయిల్ చేసినా ఒక్క అరగంట ముందు నానబెట్టండి. ఒకవేళ ఏమైనా గుడ్లు డ్యామేజ్ అయినాయి అనుకోండి, సో ఈజీగా మనము ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే గుడ్డు పెంకులు గనక కర్రీలో పడితే ఇదిగోండి మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచాం కాబట్టి గుడ్డుకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. అదే పెంకుతో ఈజీగా తీసేయచ్చు అనమాట. ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. సో ఈ విధంగా చక్కగా మగ్గించుకోండి. ముందే తిప్పేబాకండి, ఎందుకంటే మరీ పొరుటు పొరుటుగా అయిపోతుంది. కొంచెం అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది. నాకైతే అలా ఇష్టము. సో ఆ విధంగా ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత అప్పుడు కదుపుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా సింపుల్గా ఈజీగా బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ కోడిగుడ్డు పొరుటు చేసేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి చక్కగా ఈ విధంగా కోడిగుడ్డు పొరుటు ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకీ మర్చిపోయాను, అల్లం ముక్క, వెల్లుల్లిపాయ కంపల్సరీ తురిమి వేసుకోండి, పేస్ట్ వేయకండి, అంత బాగోదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ముందుగా మన పేజ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.